అనుకోవద్దు. తప్పకుండా ఎక్కువసేపు చేసే స్థాయి వస్తుంది మీకు. ఎందుకంటే మీ ఉద్దేశంలో నిరాకార స్థితి, ఏ ఆకారాలు లేవు, ఏ ఆలోచనలు లేవు, ఏ ఆందోళనలు లేవు, చాలా ప్రశాంత స్థితి వచ్చేస్తుంది మీకు ధ్యానంలో వెన్నుపాములు పెడితే అన్నారు కదా. నిలవట్లేదు అనేది అది చాలామందికి కొంతకాలం సహజమే. అసలు నిలవకపోయినా ఆ స్థితి రావడం అనేది, ఒక క్షణం కూడా రాకుండా ఉండటం అనేది చాలా కాలం సతమతం అవుతారు ఎంతోమంది. అలాంటిది అది మీకు సాధ్యమైందంటే అది చాలా గొప్ప అదృష్టమే. అయితే పర్లేదు, వెలుగు మాత్రమే ఉన్నా అది కూడా మంచిదే, మీకు ధ్యానం బాగా కుదురుతున్నట్టే. అయితే దానికి ఒక నేను ఒక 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 సొల్యూషన్ చెప్తాను. అదేంటంటే కంప్లీట్ కంఫర్ట్స్గా అరేంజ్ చేసుకోండి. మీరు కింద కూర్చుంటే మంచి మెత్తడిది ఎత్తాటి దిండు మీద ఆ కూర్చున్న బాస పెట్టేసుకొని కూర్చుంటే మోకాళ్ళ కింద కూడా అలానే సపోర్ట్స్ పెట్టుకోవడము. అయితే ఆ సపోర్ట్ ఎలా ఉండాలంటే కూర్చున్న కూర్చున్న సీట్ ఏమో ఎత్తుగా ఉండాలి, ఆ బట్ కింద లెగ్స్ ఏమో కొంచెం డౌన్కు ఉండాలి. ఆ డౌన్కున్న దగ్గరే మీరు సపోర్ట్ పెట్టుకోవచ్చు మెత్తగా. ఇక బాడీని నిటారుగా పెట్టి, ఆ నిటారుగా పెట్టిన బాడీని ఆ వెన్నుపాముని కంఫర్ట్గా చూసుకొని వెనక ఆనుకునే ప్లేస్లో కూర్చొని ఆనుకోండి, పర్వాలేదు. కానీ వంగుతున్నట్టుగా అనుకోకుండా స్ట్రైట్గా అనుకోవాలి. తల కూడా ఆ ముందుకు వంగకుండా వెనక మరీ వాల్చినట్టుగా వంగకుండా సమాంతరంగా పెట్టుకొని అలా సపోర్ట్ తీసుకోండి. అలా బట్ కింద సపోర్టు, ఆ లెగ్స్ కింద సపోర్టు, అలానే వెనక వెన్నుపాముకు సపోర్టు, ఇవన్నీ అరేంజ్ చేసుకొని కూర్చొని అప్పుడు మీరు ఆ ఓన్లీ వెలుగు ఆ నిరాకార స్థితి లాంటిది తెచ్చుకున్నప్పుడు ఏమైందంటే ఇంకొంచెం ఎక్కువసేపు ఉండగలుగుతారు. ఇంకొంచెం ఎక్కువసేపు ఉన్నందువల్ల అప్పుడేం జరుగుతుందంటే మీకు అలాంటి మంచి స్థితిలో ఎక్కువసేపు ఉంటే మీకు మీ శరీరంలోకి మామూలు కంటే కొద్దిగా ఎక్కువసేపు ఉన్నప్పుడు ఎక్కువ దివ్యశక్తి, విశ్వశక్తి, ప్రాణశక్తి, దివ్య చైతన్యం మీ శరీరంలోకి ఏర్పడుతూ అదే మీ వెన్నుపాముని హీల్ చేయడం మొదలైద్ది. వెన్నుపాములో పెడితే ఎలా నిరాకార స్థితికి వెళ్తున్నారో వెలుగులోకి చూస్తూ అదే వెన్నుపాములో విశ్వ చైతన్యం మామూలు కంటే ఎక్కువ స్థాయిలో ఫామ్ అయింది. ఆ ఎక్కువ స్థాయిలో ఫామ్ అవటం వలన, ఎక్కువసేపు కొంచెంసేపు ఉండటం వలన, ఎక్కువసేపు ఫామ్ అవటం వలన మీకు ఆ ఎక్కువసేపు కూర్చోలేని ఇబ్బంది ఏదైతే ఉందో ఆ ఇబ్బందిని అప్పుడు ఆ లోపల దానంతటికదే హీల్ చేయడం మొదలెట్టింది. కొద్దిసేపు అలా కంఫర్ట్తో ఏర్పాటు చేసుకుని నిరాకార స్థితిలోకి వెళ్ళడం వలన మామూలు కంటే ఎక్కువసేపు ఉంటే ఆ లోపల ఆ నిరాకార అని మీ ఉద్దేశంలో నా స్థితి ఏం చేసింది అంటే బాడీని హీల్ చేసిద్ది. ఆ హీల్ చేయడం వలన ఆ శక్తి వలన మీరు ముందు కంటే ఎక్కువసేపు కంఫర్ట్గా కూర్చోగలుగుతారు.
ఈ రెంటికి ఈ రెంటికి అవినాభావ సంబంధం ఉంది. కొంచెం ఎక్కువసేపు కూర్చుంటే ఇంకొంచెం శక్తి లోపల ఫామ్ అవుద్ది, చైతన్య శక్తి. అప్పుడు ఇంకొంచెం ఎక్కువసేపు కూర్చుంటారు. మళ్ళీ ఇంకొంచెం సేపు ఎక్కువసేపు కూర్చున్నారు కాబట్టి మళ్ళీ ఇంకొంచెం ఎక్కువ చైతన్య శక్తి మీలో మళ్ళీ ఫామ్ అవుతూ ఉంటుంది. ఈ రెండు ఒకదానికి ఒకదానికి ఆ సంబంధం ఏర్పరచుకుంటూ ఏర్పరచుకుంటూ కొన్ని రోజులకు మీరు అలా ఎక్కువసేపు ఆ స్థితిలో ఉండగలుగుతారు. ఇప్పుడు ఉండలేని దాన్ని ఎక్కువసేపు ఉండగలుగుతారు. ఎక్కువసేపు ఉంటున్నా సరే ఎక్కువసేపు ఉండే నాటికి కూడా మీరు కొంతకాలం అదే సపోర్ట్స్ అలానే ఉంచుకోవాలి. ఇక ఆ తర్వాత మీలో వచ్చిన ఒక గొప్ప మార్పు, ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ అవన్నీ పెరిగే కొందికి అప్పుడు మరీ అంత ఆనుకునేది, అంత సపోర్ట్స్ లేకుండానే మెల్లిమెల్లిగా ఇప్పుడు ఎలా ఉంటున్నారో జనరల్గా అలా ఉన్నా సరే కూర్చునే స్థాయి అప్పటికి అలా పెరిగిద్ది అనమాట. ఇవన్నీ తప్పకుండా జరుగుతాయి. మీరు కానీ ఇంకొకరు కానీ ఒక విషయం చెప్పుకున్న తర్వాత ఒక సమ చిన్న అన్కంఫర్ట్ లాగా దాని గురించి నేను ఇంకోటి చెప్పినప్పుడు దాన్ని చాలా పెద్ద విషయంగా, చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయంగా, చాలా పాటిస్తూ ప్రా ప్రాక్టికల్ చేయాల్సిన విధంగా దానికి చాలా ఇంపార్టెంట్ ఇవ్వాలి. ఇంపార్టెంట్ ఏ ఇవ్వని వాళ్ళు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే. ఇంపార్టెంట్ ప్రయత్నిస్తే ప్రయాణం ముందుకు సాగుతూ ఉంటుంది పాజిటివ్గా. ఎందుకంటే మీరు ఇవాళ ఫస్ట్ టైం కాదు, నాకు గుర్తుంది పేరు, అందుకని సాధన మీద ఇష్టం ఉన్న వాళ్ళనిగా చెప్పి నేను బాగా వివరంగా అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను అనమాట. ఇప్పుడు ఈ విన్నది ఎవరికైనా అంతే.